నిన్నటి దినము మా ముఖ్యమంత్రి గారు మన వేదిక మీద నుంచి చెప్పినారు, పది రోజుల్లో kadapa జిల్లాలో స్టీల్ ప్లాంట్ మొదలవుతుంది, kadapa జిల్లాలో స్టీల్ ప్లాంట్ మొదలవుతుందని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
నిదానంగా నిదానంగా సో కింద పడేరు.
ఆయన వచ్చిన సంవత్సర కాలంలోనే దీన్ని వర్కౌట్ చేసి మరి స్టీల్ ప్లాంటును మనం ఎప్పుడో గతంలో చెప్పినాము విభజన సమయంలో, దానిని నెరవేర్చాలని ఒక మంచి ఉద్దేశంతో ఆయన స్టీల్ ప్లాంట్ను మొదలుపెట్టి పది రోజుల్లో పని మొదలుపెట్టడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు
స్లో స్లో తమ్ముళ్ళు కింద పడతారు, అన్న కింద పడతారు, నిదానం.
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి సంపాదించిన ఆస్తిలో నుంచి, తను సంపాదించుకునే ఆస్తిలో నుంచి చెల్లెలికి వాటా ఇవ్వకుండా ఆపేసినాడు. వాళ్ళు ఎంత బ్రతిమిలాలినా, ఎంతమంది పెద్ద మనుషుల ద్వారా ప్రయత్నం చేస్తూ ఉండబడినప్పటికీ వాళ్ళకు ఓట వాటా ఇవ్వకుండా, తన ఆస్తిలో వాటా ఇవ్వకుండా, ఇదంతా నేను సంపాదించుకునే డబ్బేనని వాళ్ళకు ఒక రూపాయి ఇవ్వకుండా, వాటా ఇవ్వకుండా కోర్టుకు పోయే పరిస్థితి తీసుకొచ్చినాడు. మరి ఇటువంటి ముఖ్యమంత్రి మళ్ళా మళ్ళా కావాలని మీరు ఏమన్నా కోరుకుంటారా? తల్లికి చెల్లికి భోజనం పెట్టని ముఖ్యమంత్రి, వాటా ఇవ్వని ముఖ్యమంత్రి, వాళ్ళకొక
చైర్లు ఫుల్ అయినాయి సోదర, మీరు ఇంక దిగద్దండి, అవతలే ఉండండి, దిగద్దండి, యువతల చైర్స్ ఫుల్ అయినాయి.
వాళ్ళ ఒక తల్లికి ఒక కారు కొనియమంటే కూడా కొని అని దుర్మార్గపు మాజీ ముఖ్యమంత్రి మరొకసారి మీరు మళ్ళా ఏదన్నా పొరపాటు చేస్తే ఈ రాష్ట్రం అధోగతి పాలే అయిపోతుంది. మన జిల్లా కూడా ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరగవు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉండబడిన ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము ఉద్యోగస్తులు ఐదు సంవత్సరాల్లో ఏమైనా ఒక ఉద్యోగం ఇచ్చినారా మీరు? చదువుకున్న యువతకు ఏమైనా ఉద్యోగం ఇచ్చినారా? వాళ్ళకి ఇంటి దగ్గర పోయి ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయలు చదువుకున్న పిల్లలకి అందరికీ ఇస్తానన్నావు, ఇచ్చినారా? పెన్షన్లు పెంచినావా? ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇచ్చే పెన్షన్ భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వనంత పెన్షన్ మనం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. కాబట్టి పెన్షన్ విషయంలో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరము జరిగిపోతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు నెల నెల జీతం ఇచ్చినారా మీరు? వాళ్ళ అలవెన్సులు ఇచ్చినారా? ఒక నెల జీతం కావాలంటే రెండు నెలలు మూడు నెలలు పట్టేది. ఇప్పుడేం జరుగుతుంది? నెల నెల ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్లు ఇస్తున్నారు. ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు పడుతున్నాయి. వాళ్ళు దాచుకునే టీఏ డిఏ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి పరిపాలన అనేది అది కేవలము పది మంది రూములో కూర్చొని మీరందరూ మాట్లాడుకొని ఎట్లా డబ్బులు సంపాదించాలనేది కాదు. ప్రజల్లోకి రండి. మా ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రతి శనివారము తెలుగుదేశం పార్టీ అమరావతిలో ప్రజలను కలిసేదానికి ఒక రోజంతా సమయం ఇస్తున్నారు. అదే మాదిరిగా లోకేష్ గారు కూడా సమయం ఇచ్చి వచ్చిన ప్రజలతో మాట్లాడుతున్నారు. అందరూ ఎమ్మెల్యేల దగ్గరికి పోలేరు, ఎంపీల దగ్గరికి పోలేరు, మంత్రుల దగ్గరికి పోలేరు. స్వయంగా వచ్చి చెప్పుకునే అవకాశం కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ప్రతి శనివారము తెలుగుదేశం పార్టీలో ప్రజలు కలుస్తున్నాడు. కాబట్టి ఇంత అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చేసే ముఖ్యమంత్రి మళ్ళా మన కావాలా? మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినారు, మన ముఖ్యమంత్రి ఇంకా ఇరవై సంవత్సరాలు ఉండాలా మన చంద్రబాబు నాయుడు గారు అని చాలా ఆలోచించి చెప్పినాడు ఆయన. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలనేది ఆయన చాలా ఇంపార్టెంట్గా కోరుకుంటుంటాడు. అటువంటి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మరొకసారి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. అదే మాదిరిగా ఉన్నా అన్న చెప్తాలేనా
కంప్లీట్ చేయనా? చాలా మంది ఉన్నారు, చాలా మంది చాలా మంది ఉన్నారు అన్న. గంటే ఉండేది. సార్ వస్తున్నాడు, సార్ వస్తున్నాడు అంటే మీరు అర్థం చేసుకోవాలి, పెద్దోళ్ళు అర్థం
ఉన్నారు చెప్తా. మేము ఇరవయో తారీఖున మా మినీ మహానాడు జరిగినాం. ఆ మినీ మహానాడులో స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని మా మినీ మహానాడులో ప్రపోజల్ చేయడం జరిగింది. అదే మాదిరిగా ఐదు మండలాలకు ప్రొద్దుటూరు పట్టణానికి శాశ్వత దాహార్తి తెచ్చే కుందు పెన్నా వరద కాలువను చంద్రబాబు నాయుడు కాలంలో మొదలుపెట్టి పనులు యాభై కోట్ల రూపాయల పనులు జరిగితే ఈ ముఖ్యమంత్రి చంద్ర జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆపివేయడం జరిగింది. కక్ష ఇరవై నాలుగు గంటలు కక్ష సాధించడమే ఆయన మనస్తత్వంలోనే చెప్తానా. ప్రొద్దుటూరులో వైద్య కళాశాలను మీరు ఎన్నికల సందర్భంగా వచ్చినప్పుడు చెప్తామని చెప్పడం, మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. దాన్ని కూడా చేయాలి. ప్రొద్దుటూరులో ఉండబడిన డ్రైనేజీ వ్యవస్థను పూర్తి అస్తవ్యస్తంగా ఉంది. మురుగు పారక అక్కడ నిలిచిపోయి పట్టణం అంతా దుర్గంధం వచ్చే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇంకా రెండు ఉన్నాయి.
కంప్లీట్ చేయనా? సార్ వస్తున్నాడు, నీకు అర్థం చేసుకోవాలి పెద్దోళ్ళు.